హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel. ఈ ఎండాకాలం వచ్చేసింది కాబట్టి అందరికీ ఇంకా పచ్చళ్ళు, కారాలు, ఇంకా ఊర మిరగాయలు ఇవన్నీ గుర్తొస్తాయి కదండి. సో నేనైతే ఫస్ట్ టైం ఈ majjiga మిరగాయలు అనేది పడుతున్నానండి. కానీ మీరు నమ్మరు, చాలా అయితే బాగా వచ్చాయండి. సో నా అంత పిల్లలు ఉన్న వాళ్ళే ఎలా పట్టావు ఏంటి అనేది అడిగారనమాట, కొలతలు అవి. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఎందుకని why not మీతో ఇది షేర్ చేసుకోకూడదు అని చెప్పేసి అనిపించింది అనమాట. అందుకనే ఇది ఆల్రెడీ వీడియో తీసి పెట్టున్నాను కాబట్టి నాకు షేర్ చేయాలనిపించి ఇంకా చేస్తున్నానండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు వచ్చే మిరగాయలు చాలా రకాలు ఉంటాయి కదండి. సో మనం సన్నటివి తీసుకుంటే, మరీ సన్నగా తీసుకుంటే ఏంటంటే దాని నిండా గింజ ఉంటుంది. సో మంట బాగా ఉంటుందండి. ఎండలకి అంత మంట తిన్నా కూడా మనకి స్టమక్ అదంతా అప్సెట్ అవుతుంది, లేదంటే పొట్టంతా మంట వస్తుంది, గొంతంతా మంట వస్తుంది. కాబట్టి అలా కాకుండా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూసారా, తెల్లగా ఉండాలి కాయ. సో మనకి గట్టిగా ఉంటుందన్నమాట, అలా అని మంట అయితే ఉండదు. సో ఇలాంటి మిరగాయలు అయితే నేను తీసుకున్నాను అనమాట. సో ఇలాంటివి తీసుకుంటేనే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. సో ఇవి నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి గాను నేను పావు లీటర్ పెరుగు తీసుకుంటే మనకి సరిపోతుందన్నమాట. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారా అండి, ఇవైతే నేను ముందుగా వాటర్లో కడిగి ఆరబెట్టుకున్నానండి. సో ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఫ్యాన్ గాలికే ఆరబెట్టుకున్నాను, బయట ఆరబెట్టకుండా, అంటే ఎండలో కాకుండా ఫ్యాన్ గాలికే విడివిడిగా ఆరబెట్టుకున్నాను అనమాట. సో అవంతా ఆరిపోయిన తర్వాత నాకు ఇంకా ఏమన్నా కాయలు ఏమన్నా మచ్చు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి చూసుకొని అవి గ్రేడ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూసారా అండి, ఒక పిన్నీస్ హెల్ప్తో ఒక ఘాటులాగా కాయ మొత్తం కూడా ఇట్లా చీరుకున్నాను. సో లాస్ట్ తొడెం దగ్గర ఉంటుంది చూసారా అండి, పైన కాకుండా ఆఖరిగా. సో తోక దగ్గర మనం మొత్తం కూడా చీల్చకూడదు, జస్ట్ మధ్యలో వరకు మాత్రమే కాయ ఫస్ట్ ఎండ్ వదిలేసి మధ్యలో మాత్రమే ఘాటు అనేది పెట్టుకోవాలి. సో ఈ ఘాటు పెట్టుకున్న తర్వాత మీరు మంచిగా హ్యాండ్ వాష్ అయితే చేసుకోండి. ఎందుకంటే అదే పనిగా మనం ఏదైనా పని చేసేసుకుంటూ ఎక్కడైనా ఇంకా ఫేస్కి అట్లా రబ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా భరించలేనంత మంట అయితే ఉంటుంది. సో మర్చిపోకుండా హ్యాండ్ అయితే వాష్ చేసుకోండి మంచిగా. సో ఇట్లాగా నేను అంతా కూడా గిరి పెట్టేసుకున్నాను అన్నమాట. సో ఇట్లాంటివన్నీ కూడా మనం ఎప్పుడైనా స్టోర్ చేసుకుంటే చక్కగా ఇంకా వర్షాకాలంలో అట్లా పప్పులోకి కానీ పప్పుచారులోకి కానీ జస్ట్ అలా 4-5 ఫ్రై చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది కదండి. సో వడియాలతో కానీ ఇట్లా అప్పలంతో కానీ ఇలా టేస్ట్ బాగుంటుంది కదా. సో ఇట్లాంటి ట్రై చేస్తే చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో అట్లానే ఇక్కడ నేను చూస్తున్నారండి, సో పావు లీటర్ కన్నా ఎక్కువ కొంచెం తీసుకున్నానండి పెరుగు.
అర కేజీ పచ్చిమిరకాయలకి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే అది కొంచెం ఇట్లా ఉన్నాయి కదండి, మొత్తం స్మూత్గా లేదు. సో అందుకని గాను నేనేం చేశానంటే మిక్సీలో అయితే ఇది బాగా స్మూత్గా ఒకసారి పల్స్ వేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా శ్రమ అనుకోకుండా మనం 1-2 రోజులు కష్టపడితే కనుక సంవత్సరం పాటు ఇంట్లో అందరికీ కూడా మనం చక్కగా సర్వ్ చేయొచ్చు. అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదండి, పెద్దవాళ్ళకి ఇవి మంచిగా ఇష్టమయ్యి ఉంటుంది కదా ఇలాంటివన్నీ కూడా. సో వాళ్ళకి చక్కగా బయట కొనిపెట్టి తెచ్చే వాటికన్నా మనం ఇంట్లో ఇట్లా మనం ఒక్కసారి కష్టపడితే చక్కగా హ్యాపీగా సంవత్సరం పాటు తినొచ్చు అనమాట. సో బయట వాళ్ళు ఏమంటారు, మంచి మిర్చి కాకుండా బాగా ఘాటు ఉన్న మిర్చీలు కూడా వాడుతూ ఉంటారు కదండి. సో అలాంటివన్నా కూడా మనం చక్కగా ఎంచుకొని తెచ్చుకుంటే సో బాగుంటాయి కదండి. సో అందుకని ఒక్కసారి ట్రై చేయండి. సో నేను ఇక్కడైతే మజ్జిగలాగా అయితే బీట్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, ఒక నిమ్మకాయ అండ్ అలా అని కప్పు కొలత చూపిస్తున్నాను చూసారా. ఆ కప్పుతో నేను ఒక కప్పు అయితే ఉప్పు తీసుకున్నానండి. నేను ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏది కూడా నేను తడిగి ఉన్న వస్తువులు అయితే తీసుకోలేదండి. ఈవెన్ మిక్సీ జారు కూడా నేను ఆరబెట్టుకొని దాంట్లో పెరుగు అనేది వేసుకున్నాను అనమాట. సో అట్లా చేసుకుంటేనే మనకి బూజు రాకుండా మంచిగా ఇవి మజ్జిగ మిరగాయలు అనేవి తయారవుతాయి అనమాట. సో మీరు కూడా అట్లానే ఎండబెట్టుకొని అన్నీ కూడా వస్తువులు యూస్ చేయండి ఇందులోకి. ఈవెన్ పచ్చళ్ళలో కూడా మనం అంతే వాడతాం కదండి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఫస్ట్ నేను మజ్జిగ వేసేసాను ఒక డబ్బాలో. ఆ తర్వాత ఒక కప్పు కొలత తీసుకున్నాను కదండి, ఆ కప్పు నిండా ఉప్పు తీసుకున్నాను, కల్లుప్పు. అండ్ అలానే ఒక మీడియం సైజు నిమ్మకాయ అయితే పిండుకున్నాను అనమాట అందులోకి. సో ఇక్కడ మనం ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చి ఏదైతే ఉందో అదంతా కూడా వేసేసి చెయ్యి పెట్టకుండా ఒక గెంటి సహాయంతో ఇట్లా మనం మొత్తం పైనుంచి కిందకి కలుపుకుంటే మంచిగా ఆ మజ్జిగ అంతా కూడా మిర్చికి పట్టేస్తుంది. అండ్ అలానే ఉప్పు కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో మీకు వీలైతే ఆ డబ్బా ఉంది చూసారా అండి, ఆ డబ్బా మూత పెట్టేసేసి ఇట్లా పైకి కిందకి ఎగదిగ కుదిస్తే మాత్రం బాగా మొత్తం కూడా కలిసిపోతాయి అన్నమాట. సో మూత పెట్టేసుకొని 24 అవర్స్ ఒక రోజు అంతా కూడా నానిన తర్వాత అది పక్క రోజు మిర్చిని మొత్తం కూడా ఒకసారి పైనుంచి కింద దాకా కలిపి పక్కనే పెట్టుకున్న ఒక జాలి గిన్నెలో, ఆ జాలి గిన్నె కింద ఇంకో గిన్నె పెట్టుకోండి, ఎందుకంటే ఆ చుక్కలు చుక్కలు మజ్జిగ పడుతుంది కాబట్టి. సో ఒక గిన్నె పెట్టుకొని ఆ పైన ఆ జాలి గిన్నె పెట్టుకొని ఆ మిర్చి అంతా దాంట్లో వడగట్టుకున్న తర్వాత ఇట్లా మీకు చూపిస్తున్నాను చూసారా అండి, ఈ ఎండలో ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే ఇంకేదైనా కాటన్వి ఉంటాయి కదండి క్లాత్స్, సో అవి ఒకసారి అట్లా పరిచేసేసి ఇవి ఏవైతే majjiga మిరగాయలు ఉన్నాయో అవి ఎండలో చక్కగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఇవి పొద్దునంతా ఎండుతాయి కదండి, సాయంత్రం వరకు, పొద్దున వేస్తే సాయంత్రం వరకు ఎండుతాయి కదా. సో ఆ సాయంత్రం తీసి మళ్ళీ మజ్జిగలో వేసేయాలన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారా, మళ్ళీ సాయంత్రంకి నేను మజ్జిగలో వేసేస్తున్నానండి.
మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అండ్ అలానే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం please stay tune to our channel. So ఇక్కడైతే నేను మళ్ళీ సాయంత్రం కూడా అలానే mirchi మజ్జిగలో వేసేసి బాగా పైకి కిందకి కుదిస్తున్నాను అనమాట. ఇట్లా చేయడం వల్ల ఎండలో ఉన్నాయి కదండి ఇప్పుడు దాకా, సో ఇందులో వేయంగానే మళ్ళీ majjiga అనేది అవి పట్టుకుంటాయి అన్నమాట బాగా mirchi అనేది. సో ఇలాగా ఇప్పుడు ఒక రోజు అయిపోయింది కదండి. సో ఇంకొక 2 రోజులు కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వాలన్నమాట. పొద్దునంతా ఎండబెట్టి సాయంత్రానికి ఇట్లా మజ్జిగలో వేసి థర్డ్ డే అయిపోతుంది కదండి. రోజుకి majjiga అంతా బాగా ఈ పచ్చిమిర్చి బాగా పట్టేస్తుందండి. సో అడుగునికి వెళ్ళిపోతాయి. మూడో రోజు మనం ఎండబెడతాం కదా, ఆ సాయంత్రం ఏంటంటే మామూలు ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకొని మళ్ళీ పక్కన ఒక 3 డేస్ అనేవి ఎండలో బాగా ఆరబెట్టుకోవాలన్నమాట, తెల్లగా అయిపోయేంత వరకు. సో ఇక్కడ మీరు చూపిస్తున్నానండి, బాగా ఎండిపోయిన తర్వాత వేయించుతున్నాను. సో ఇంకొంచెం ఆయిల్ వేసుంటే బాగుండు అనిపించింది, నేను మరీ తక్కువ ఆయిల్ వేసి వేయించుతున్నాను అనమాట. సో ఇవి టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈవెన్ నేను ఫస్ట్ టైం చేసినా సరే నాకైతే బాగా వచ్చింది. ఇవే కొలతలు నేనైతే ఇంకా ఫాలో అవుదామని చెప్పేసి అనుకుంటున్నాను. సో వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అలానే ఒక్క లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇట్లా ఫ్రై చేసేసుకున్నానండి నేనైతే, చాలా టేస్టీగా ఉందండి పప్పులో అలా నంచుకుంటుంటే. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఆ తెల్లగా మనకి ఎట్లా అయితే ఎండబెట్టుకున్నానో నేను సేమ్ ఇంకా అట్లా ఎండబెట్టుకుంటే మనకి సంవత్సరం పాటు బూజు కూడా పట్టదండి. మంచిగా స్టోర్ చేసుకుంటే తడి చేతులు ఏమీ తగలకుండగా. సో ఇట్లా మంచిగా ఫ్రై చేసుకుంటే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, పప్పులోకి కానీ పప్పు చారులోకి కానీ, ఈవెన్ కొంతమంది అయితే పులిహారలోకి వేసుకుంటారు. ఎండుమిర్చి బదులు ఇలా majjiga mirchi కూడా యూస్ చేస్తారు చాలామంది. సో ఒక్కసారి ట్రై చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను.